అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. మా ఇంట్లో దొంగలు పడ్డారు, అన్నీ దోచుకుపోతున్నారు. అమ్మో నా లుంగీ నా టవలు అన్నీ ఎత్తుకెళ్ళిపోతున్నారు. మమ్మల్ని ఎవరైనా కాపాడండి భగవంతుడా, నువ్వే మమ్మల్ని కాపాడాలి, నువ్వే మాకు దిక్కు అని నిద్రలో రామారావు పెద్దగా అరుస్తున్నాడు. పక్కనే నిద్రపోతున్న భార్య సీత చికాకుగా లేచి భర్త అనుకుని ఇద్దరి మధ్యలో పడుకుని ఉన్న కొడుకును ఒకటి చరిచింది. ఆ దెబ్బతో కొడుకు మత్తు వదలటమే కాకుండా రామారావు కన్నా పెద్ద గొంతుతో ఏడుపు లంకించుకున్నాడు. ఒరేయ్ ఆపరా బాబు, మీ నాన్నే అనుకుంటే ఆయన తలలో నుంచి దూరి వచ్చావు కదరా నువ్వు, ఆ మౌత్ హార్న్ ఆపరా బాబు అని కొంచెం ఓపిక చేసుకుని కొద్దిగా పక్కగా వంగి ఆ కలవరింతల భర్తను ఒక్కటిచ్చింది. ఏమండి ఏమండి అని పిలుస్తూ బలవంతంగా లేపింది. రామారావు నిద్రలో ఉలిక్కిపడి లేచి కళ్ళు తుడుచుకుంటూ, ఏమైంది సీత, వాడు ఎందుకు ఏడుస్తున్నాడు, వాడిని ఎవరు కొట్టారు, వాడికి ఏం కావాలో చూడు, ఇద్దరికి కమ్మని నిద్రను చెడగొట్టాడు అని సీతతో అన్నాడు. సీత ఒకంత చికాకుగా, ఆపండి మీ గోల, అసలు దీని అంతటికీ కారణం మీ పాడు కలవరింతలు, అదే పనిగా ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఆలోచనలన్నింటినీ రాత్రిపూట గుర్తుకు తెచ్చుకుని మాకు నిద్ర లేకుండా చేయడానికి ఇలా కలవరించడం, అబ్బబ్బా చచ్చిపోతున్నానండి మీతో, మీరు అసలే గురకల రాజు, దానికి తోడు ఈ కలవరింతలు, రాత్రిపూట నాకు అసలు నిద్రే ఉండడం లేదు. పాపం సీత ఆ రాత్రి తన బాధను వ్యక్తపరిచింది. సీత అలా మాట్లాడుతూనే ఉంది. రామారావు మాత్రం కూర్చునే కునికిపాట్లు పడుతున్నాడు. ఈలోపు కొడుకు లేచి, అమ్మా నాకు మంచినీళ్ళు అని అడిగాడు. సీత, ఏరా ఏడుపైపోయిందా, మళ్ళీ మంచినీళ్ళు కావలసి వచ్చాయా అని బెడ్ పక్కనే టేబుల్ పైన ఉన్న గ్లాసులో వాటర్ తీసి ఇచ్చింది. పిల్లవాడు కళ్ళు తెరవకుండానే చేయి చాపి గ్లాసు తీసుకోబోయాడు. ఆ గ్లాసు ఇద్దరి చేతులలో నుంచి జారి రామారావు లుంగీ మీద పడి లుంగీ అంతా తడిచిపోయింది. ఆ తడితో రామారావు కునికిపాట్లు పోయి పిల్లవాడి మీద ఎప్పుడూ రానంత కోపం వచ్చింది. కానీ చిన్నపిల్లవాడు ఏదో తెలియక చేశాడు. అదీగాక రామారావుది పిల్లల్ని ప్రేమించే మనస్తత్వం, ఏనాడు కోపం చేసేవాడు కాదు. మా అయితే చిరాకు ప్రదర్శిస్తాడంతే. రామారావు కోపం చల్లారిపోయి, అరే నానా బంగారం రా, నేను నీకు వాటర్ ఇస్తాను అని చెప్పి, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ తెస్తాను అని లేచాడు. రామారావు తడి లుంగిని దులుపుకుని లైట్ స్విచ్ వేద్దామని ప్లగ్లో వేలు పెట్టాడు. ప్లగ్గుకి డైరెక్ట్ కనెక్షన్ ఉందేమో, అదిగాక అతని తడి చేతులు, దాంతో ఆ అని గట్టిగా కేకపెట్టి కరెంటు బోర్డుకి అతుక్కుపోయాడు. అది విన్న భార్య సీత కంగారుగా అరుస్తూ ఆ సమయంలో తనకేం చేయాలో తోచక భర్తను అలా చూస్తూ ఊరుకోలేక తనని పట్టుకుని లాగుదామని ప్రయత్నించింది. ఫలితంగా తను కేకలు పెడుతూ భర్తను అతుక్కుపోయి ఉండిపోవాల్సి వచ్చింది. ఈ సంఘటన చూసిన పిల్ల చిత్రపిడుగుకి తన మాస్టారు అంతకుముందు రోజు పాఠశాలలో చెప్పిన పాఠం గుర్తుకొచ్చింది. అది ఏమిటంటే, కరెంట్ షాక్ కొట్టిన వాళ్ళని మనం ముట్టుకోకుండా తడిలేని చెక్కతోనో లేక కర్రలతోనో ఆ షాక్ నుంచి వాళ్ళని తప్పించాలి అని. వెంటనే తనకి తను రోజు ఆటలాడుకునే క్రికెట్ బ్యాట్ గుర్తుకు వచ్చింది. అది బెడ్రూమ్లోనే దాచుకుని ఉండడంతో దాన్ని తీసుకుని వాళ్ళకి కొంచెం దగ్గరగా వెళ్ళాడు. కానీ బ్యాట్ తీసుకుని వెళ్ళాడు. కానీ ఆ బ్యాట్తో వాళ్ళని ఎక్కడ కొట్టాలో ఆ బుజ్జి బుర్రకి అర్థం కావడం లేదు.
చేతుల మీద తల మీద కొట్టడానికి అందదు. ఇక ఏది ఏమైనా తన టార్గెట్ని కాళ్ళని ఎంచుకున్నాడు. కొంచెం ఓపిక చేసుకుని వాళ్ళ నాన్న కాళ్ళని లాగిపెట్టి కొట్టాడు. ఆ దెబ్బకి రామారావు, సీత ఇద్దరు నేలపై వెలికిల పడ్డారు. స్పృహ కోల్పోయి ఉన్నారేమో, ఇద్దరి నోట మాట పలుకులు లేవు. అప్పుడు పిల్లవాడు హాల్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ బాటిల్ తెచ్చి ఇద్దరిపై చల్లాడు. సీత మెల్లగా లేచింది. రామారావు లేవడానికి కొంత టైం పట్టింది. పొద్దున్నే రామారావు, సీత సీత లెగ్గు, లేచి పని చూడు, అప్పుడే 7 గంటలయింది, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, వాడికి స్కూల్కి టైం అవుతుంది, లెగ్గు లేచి తెములు అన్నాడు. సీత, రాత్రి షాకుకి నాకు ఒళ్ళంతా ఒకటే నొప్పులు, నా వల్ల కాదు, ఈ రోజుకి మీరు కూడా సెలవు పెట్టండి అంది. ప్లీజ్ సీత, నాకు ఆఫీస్లో ఆడిట్ ఉంది, సెలవు పెట్టడం కుదరదు. ఇక చేసేదేమీ లేక సీత భర్తని తిట్టుకుంటూ మంచం దిగి పని మొదలుపెట్టింది. కాసేపటికి పిల్లవాడు, నేను స్కూల్కి వెళ్ళను, నన్ను మా టీచర్ నిన్న కొట్టింది అని మారా మొదలుపెట్టాడు. అప్పుడు సీత పిల్లవాడితో, నువ్వు ఏమీ చేయకుండా ఎందుకు కొడుతుంది? ఆవిడకేమైనా చేతులు దురదా, లేక నిన్ను కొట్టడం అంటే సరదానా? ఏరా ఏం చేశావని గద్దమాయించింది. అది కాదమ్మా, అసలు ఏం జరిగిందంటే నిన్న ఒక అమ్మాయి మా క్లాస్లో కొత్తగా చేరింది. ఆ అమ్మాయి చూడడానికి అందంగా ఉంది, అందుకే పరిచయం చేసుకుందామని నా పేరు చెప్పాను. ఆ అమ్మాయి తన పేరు చెప్పింది. నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా అని అడిగాను. సరే అంది. మీ నాన్నగారు ఏం చేస్తారు అని అడిగాను. దానికి ఆ అమ్మాయి స్లీపింగ్ అని చెప్పిందట. ఆ అమ్మాయి చెప్పింది నాకు స్వీపింగ్ అన్నట్లు వినిపించింది. ఏంటి మీ నాన్న రోడ్లు ఊడుస్తాడా అని అడిగాను. అంతే, ఆ అమ్మాయి పెద్దగా ఏడుస్తూ మా టీచర్ దగ్గరికి వెళ్ళి చెప్పింది. మా టీచర్ కోపంగా నా దగ్గరికి వచ్చి, ఏరా వేలిడంత లేవు, మా ఆయన్ని పట్టుకుని రోడ్లు ఊడ్చేవాడు అంటావా, నీకెంత ధైర్యం, ఒళ్ళు కొవ్వు బట్టి కొట్టుకుంటున్నావు, నీ కొవ్వు కరిగిస్తానాగు అని నన్ను తిడుతూనే ఉంది. నేను ఆశ్చర్యంగా, అదేంటి మేడం, ఆ అమ్మాయి వాళ్ళ నాన్నని పట్టుకుని మా ఆయన అంటున్నారు, ఈ మాట మీ ఆయన విన్నాడంటే ఫీల్ అవుతాడు, ఊరుకోండి మేడం అన్నాను. మేడం కోపంగా నా వైపు చూస్తూ పక్కనే ఉన్న బెత్తంతో నన్ను చితకబాదింది. ఆ అమ్మాయి నా కూతురు రా అంది. పొట్టకోస్తే అక్షరం ముక్క రాదు కానీ ఈ వెధవ తెలివితేటలకు మాత్రం ముందుంటావు, తాట తీస్తాను ఏమనుకున్నావు అని బెదిరించింది. అందుకే నేను స్కూల్కి వెళ్ళను అని సీతతో చెప్పాడు. అంతేకాకుండా వాళ్ళ అమ్మని, అమ్మ స్లీపింగ్ అంటే స్వీపింగ్ మంచి ఉద్యోగమే కదా అమ్మ, మరి నన్ను మిస్ ఎందుకు కొట్టింది అని సందేహం వెలిబుచ్చాడు. సీత గట్టిగా అరుస్తూ, అరే నీ చదువు గురించి తప్పించి ఇంకొకసారి ఇలాంటి తిక్క ప్రశ్నలు వేశావంటే మీ టీచర్ కాదు, నేను నీ చర్మం ఒలుస్తాను, వెళ్ళు వెళ్ళి స్కూల్కి రెడీ అవ్వు, అన్నీ మీ నాన్న బుద్ధులే, ఒక్కటి నాది రాలేదు వెదవకి అని నసుకుతూ తన పనిలో నిమగ్నమయ్యింది. ఈలోపు బాత్రూమ్ నుండి సీతా సీత అని కేకలు వినిపిస్తున్నాయి. రోజు ఏదో ఒకటి మర్చిపోవడం అలవాటైపోయింది అని తిట్టుకుంటూ ఏం మర్చిపోయారు అని అడిగింది.
ఏమోయ్ సీత, నా టవల్ మర్చిపోయాను, కొంచెం తెచ్చిపెట్టవు. సీత టవల్ తీసుకెళ్ళి ఇచ్చింది. రామారావు తుడుచుకుంటూ బయటికి వస్తూ బాత్రూంలో పాకుడు ఉన్న చోట కాలు వేసి జర్రున జారిపడ్డాడు. అమ్మా అంటూ పెద్ద కేక వేశాడు. లెగవలేని పరిస్థితిలో ఉన్నాడు. వెంటనే సీత ఏమైందండి అని పరుగున వచ్చి డోరు తీసి ఉండడంతో కాలు మడతపడి ఆ తొందరలో రామారావు మీద పడింది. దాంతో ఆ సమయంలో రామారావు బాధ వర్ణనాతీతం. రామారావు నొప్పి ఇంకా ఎక్కువైంది. సీత మాత్రం రామారావు మీద పడ్డారన్న సంగతి మర్చిపోయి, ఏమండి ఏంటి ఇందాక అంత పెద్దగా అరిచారు, ఏమైంది, కాలు జారి పడ్డారా, దెబ్బ బాగా తగిలిందా, నొప్పి ఎక్కువగా ఉందా అని అడిగింది. రామారావు మాత్రం ఏడుపు ముఖం పెట్టి, ఒసేయ్ రాక్షసి, ఇంతకు ముందు పడిన దానికి నా పార్టులకేమీ జరిగి ఉండదు, కానీ నువ్వు ఇప్పుడు నా మీద పడిన దానికి మాత్రం నేను తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఎందుకంటే తమది సామాన్యమైన పర్సనాలిటీనా అని వెటకారంగా అన్నాడు. పర్సనాలిటీ పోటీ పెడితే తమదే ఫస్ట్ ర్యాంక్, ఎందుకంటే నువ్వు 100 అనే అంకెని ఎప్పుడో బీటౌట్ చేసావుగా. రామారావు తన మొహాన్ని అసహన స్థితిలో పెట్టాడు. సీత మాత్రం తనని పొగుడుతున్నట్లుగా నవ్వుతూ, ఊరుకోండి, మీకు మరీ నా మీద ప్రేమ ఎక్కువ, ఎంతైనా నేను మీకంటే తక్కువే కదండి అంది. రామారావు తనని ఏమీ అనలేక, అవును నేను నీకన్నా ఎక్కువే, దేనిలోనే తెలుసా, హైట్లో. నువ్వు ముందల లెగవ్వే, నిన్ను ఈ రకంగా తట్టుకునే శక్తి ఈ టైంలో అస్సలు నా దగ్గర లేదు, ప్లీజ్ దయచేసి లెగవ్వే, నీకు పుణ్యం ఉంటుంది అని సీతను బతిమలాడుకున్నాడు. ఆ మాట అనగానే సీత ఉడుక్కుంటూ లేచి, సర్లే లెగవండి, ఏదో కాలు స్లిప్ అయ్యి పడ్డాను కానీ మీ మీద పడాలని ఆశతో ఏమీ కావాలని పడలేదు, కాస్త దీనికే అంత చిరాకు పడతారెందుకు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రామారావు ఎలాగోలా లేచి నడవలేక గోడల్ని పట్టుకుంటూ మెల్లగా తన రూమ్లోకి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుని అంతా ఓకే అయ్యాక ఆఫీస్కి బయలుదేరాడు. రోజు కొడుకుని తానే స్కూల్కి తీసుకువెళ్ళి అటునుంచి ఆఫీస్కి వెళ్ళేవాడు. ఈరోజు లేట్ అవుతుందని సీత ముందలే రెడీ చేయించి స్కూల్ బస్సులో పంపింది. రామారావు కొద్దిగా ఆలస్యంగా రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరాడు. మీ పరిస్థితి బాగోనప్పుడు ఒకరోజు సెలవు పెట్టొచ్చు కదా, సరిగ్గా నడవలేకపోతున్నారు, ఇప్పుడు ఎందుకండి ఆఫీస్కి అని అడిగింది. ఈరోజు ఆడిట్ అని చెప్పాగా, తప్పదు అని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్లోని తన కొలీగ్స్ అంతా రామారావు పరిస్థితిని చూసి, ఏమండి రామారావు గారు, ఏం జరిగింది, సీతగారు ఏమన్నా పంచ్ పవర్ చూపించారా అని ఎగతాళి చేశారు. దానికి రామారావు సమాధానంగా, అంతటి వెటకారం అక్కర్లేదు, నా భార్య ఏమీ మీ భార్యలకు లాగా పంచ్ పవర్లు చూపించే టైపు కాదులేండి, మీ మీ పనులు చూసుకుంటే మంచిది అని చెప్పి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. సాయంత్రం ఆఫీస్కు సీత ఫోన్ చేసింది. రామారావు, ఏమైంది సీత, ఏంటి కంగారుగా ఉన్నావు అనేసరికి, మీరు ఇంటికి రండి, తర్వాత చెబుతాను త్వరగా అని చెప్పి ఫోన్ పెట్టేసింది. రామారావు ఏం జరిగిందోనన్న కంగారులో ఉన్నాడు. వెంటనే బయలుదేరి ఇంటికి వెళ్ళాడు. ఏంటి సీత, ఏమైంది? ఏంటి అంత కంగారుగా ఉన్నావని అడిగేసరికి సీత పెద్దగా ఏడుస్తూ, ఏమండి, నేను స్నానం చేయడానికి చీర కోసమని బీరువా తెరిచాను, అప్పుడు ఏమైంది అని బిగ్గరగా అరిచాడు రామారావు. అది కాదండి, ఆ బీరువాలో నాకు పెళ్లిలో మీరు మా వాళ్ళు కలిసి చేయించిన నగలు నగలు అని బోరున ఏడుస్తుంది. ఆ నగలు ఏమయ్యాయి అని అడిగాడు. అవి బీరువాలో కనిపించడం లేదండి అని బోరున ఏడుస్తుంది సీత. రామారావుకి గుండె మీద బండరాయి పడినంత పనయ్యింది. అవి మొత్తం 10 లక్షల రూపాయల నగలు. రామారావు కోపంగా, మొన్న పెళ్లికి వేసుకుని వెళ్ళావుగా, అప్పుడు వచ్చాక ఎక్కడైనా పెట్టి మర్చిపోయావేమో, గుర్తుకు తెచ్చుకో. రాను రాను నీకు ఉన్నవి దాచుకోవడానికి కూడా టైం ఉండడందే అని సీతను తిడుతూ కంగారుగా ఇల్లు మొత్తం వెతకడం మొదలు ప్రారంభించాడు. ఎంతసేపు వెతికినా ఇంట్లో ఎక్కడా నగలు కనిపించలేదు. ఇక ఏమీ చేసేది లేక పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు రామారావు. పోలీసులు ఇల్లు మొత్తం సెర్చ్ చేసి దొంగతనం జరిగిన ఆనవాళ్లు కనిపించకపోయేసరికి భార్యాభర్తల వంక అనుమానంగా చూస్తూ, సరే మేము విచారిస్తాం, మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పి వెళ్ళిపోయారు. రామారావు సీత మాత్రం ఏం చేయాలో పాలుపోక వరండాలో కూలబడి కూర్చుని బాధపడుతున్నారు. రామారావు ఇంటి స్టోర్ రూమ్ తలుపులు తెరిచి ఉండడం గమనించాడు. వెంటనే అటు వెళ్ళి స్టోర్ రూమ్లో మొత్తం బయటపడేశారు. అప్పుడే అక్కడ నగల మూట కనిపించింది. అది చూసిన ఇద్దరికి ఆనందంతో గంతులు వేసినంత పనయింది. ఇంతకీ నగలు స్టోర్ రూమ్లోకి ఎలా వచ్చాయో ఇద్దరికీ అర్థం కాలేదు. ఒకరిపై ఒకరికి అనుమానం కలిగింది. కానీ నోరు తెరిచి ఒకరినొకరు ఏమీ అనుకోలేదు. ఈలోపు స్కూల్ నుంచి వచ్చిన పిల్లవాడు ఆ నగల మూటని చూశాడు. అమ్మా, ఈ నగలను ఇక్కడ ఎవరు తెచ్చారు అని అడిగాడు. ఒక్కసారిగా ఆశ్చర్యంగా వాళ్ళిద్దరూ వాడి వంక చూశారు. వీటిని స్టోర్ రూమ్లో పెట్టింది నువ్వేనా అని అడిగారు. వెంటనే పిల్లవాడు తడుముకోకుండా, అవును నేనే దాచాను అని చెప్పాడు. ఇద్దరు మొహాలు వాడిపోయాయి. ఒరేయ్, ఎందుకు చేశావురా ఆ పని అన్నారు. అప్పుడు ఆ పిల్లవాడు, ఏం చేయను, మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో దొంగలు పడి వాళ్ళ అమ్మ నగలు డబ్బు అన్నీ ఎత్తుకెళ్ళిపోయారట పాపం, అందుకని ఎంతో అమాయకంగా అయితే అన్నారు సీతారామారావులిద్దరు. ఇంకా అయితే ఏమిటి, ఎవరన్నా వచ్చి ఈ పిచ్చి అమ్మ నగలు ఎత్తుకుపోయారనుకో, తర్వాత మళ్ళీ మీ కోడలికి మీరు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు డాడీ, అందుకే స్టోర్ రూమ్లో అయితే ఎవరికీ తెలియదని అక్కడ దాచాను అని చెప్పాడు. వాడి మాటలు వింటుంటే వాళ్ళకి వాడిపై కోపము ఏమాత్రం కలగలేదు. వాడి పనితనపు తెలివితేటలకు, ముద్దు ముద్దు మాటలకు సంతోషంతో పిల్లవాడిని ఇద్దరూ దగ్గరకు తీసుకుని ఎంతో ప్రేమగా ముద్దాడారు.